అందెశ్రీ మృతి పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ జనజాగృతి కళాసమితి ఆధ్వర్యంలో అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన రచించిన గేయాలను ఆలపించి శ్రద్ధాంజలి ఘటించారు. తెలంగాణ గ్రామీణ సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేలా అందెశ్రీ గేయాలు, రచనలు ఉండేవని జేఏసీ నాయకులు గుర్తు చేశారు. ఆయన రాసిన గీతం తెలంగాణ రాష్ట్రీయ గీతంగా ఉండటం గొప్ప విషయమన్నారు. సమాజంలో ఉన్న వివక్షతను రూపుమాపడానికి అనేక రచనలు చేశారని కొనియాడారు.
అంజయల్లన్నా మాకు దూరమైతివన్నా అంజయల్లన్నా మాయమైపోతివా అన్నా అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా అందె ఎల్లన్నా.
అందే
అష్ట కష్టాలతో అక్షరాలను నేర్పి, అష్ట కష్టాలతో అక్షరాలను నేర్పి, అష్ట కష్టాలతో అక్షరాలను అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి, అద్భుతమైనట్టి పాటలెన్నో, అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
కష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి, అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
అందరికీ ఈ రోజు దూరమైపోతివా, మాయమైపోతివా అన్నా అందె ఎల్లన్నా మా.
చూడు తెలంగాణ సుఖ నీరు లేని దాన, నా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ, దగా పడ్డ దరువు మాకేది బతుకు తెరువు. చూడు తెలంగాణ సుఖ నీరు లేని దాన, నా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ. ఉత్తరన గోదావరి ఉరుకెత్తి పారనేమి, దక్షిణన కృష్ణమ్మ దండిగా సాగనేమి. ఉత్తరన గోదావరి ఉరుకెత్తి పారనేమి, దండిగా సాగనేమి. ఇటు.